రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు ఆదేశాల మేరకు నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుంటూరు భారత్ గారు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా ఇవాళ ఏదైతే ప్రత్యేక హోదా మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్యనాయుడు గారు మాట తప్పి తెలుగు ప్రజలను మోసం చేస్తున్నారో దాని మీద, అలాగే రీఆర్గనైజేషన్ బిల్లు రెండు వేల పద్నాలుగు ఏదైతే ఉందో ఆ బిల్లులో ఏమీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మరి ఈరోజు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ దాని మీద వెంటనే ఇప్పటికైనా స్పందించి వాళ్ళు చేయకపోతే భవిష్యత్తులో మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మరలా ఇది ఉధృతం చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇవాళ గోపాలపట్నంలో బేరా భాస్కర్ గారు, రమణ కుమార్ గారి ఆధ్వర్యంలో అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఉత్తర నియోజకవర్గం ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి పిసిసి ఇన్ఛార్జ్ రాజా గారు వచ్చారు. వారు ఈ పర్యవేక్షణ కార్యక్రమానికి నగరంలోని జిల్లాలోని అన్ని చేయనందుకు అది ఇప్పుడు భారత.
వరకు ఈ ప్రత్యేక హోదా కోసం అని మేము రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో కోటి సంతకాల సేకరణ, ఇలా ఒక్కొక్క ప్రత్యేక హోదా ఇచ్చే వరకు కూడా మేము ఒక కార్యాచరణ రూపాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రతి రాష్ట్రంలో ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది నరేంద్ర మోడీ గారి మీద, సీఎం గారి మీద, వెంకయ్య నాయుడు గారి మీద. ఇవాళ ఈ ఫోర్త్ టౌన్లో ఇవాళ ఇక్కడ లాంచ్ చేయడం, నిన్న ఫిఫ్త్ టౌన్లో జరగడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఐదేళ్ళు అని, పదేళ్ళు అని, పదిహేను ఏళ్ళు మొత్తం అసలు ఏదైతే వాళ్ళ కాన్సెప్ట్ ఉందో ప్రత్యేక హోదా అనేది పక్కన పెట్టేసి ఆఖరికి ఎలా అయిందంటే వైజాగ్ వస్తే ఆయన వస్తే రోడ్డు మీద కాగితం కనిపించకూడదు, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి, ప్రత్యేక హోదా అనే అంశాన్ని పక్కన పెట్టేసి పనికిమాలిన విషయాల గురించి మాట్లాడుతున్నారు. దయచేసి ఎప్పటికైనా కూడా ప్రత్యేక హోదాని ప్రకటించాలని మేము అందరం కోరుతున్నాము. ఇది ఇక్కడతో ఆగిపోయేది కాదు, ఇది ఉధృతం అవుతుంది. ఇది ఇది మొదలు. ఇది మాకు ప్రత్యేక హోదా వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున తప్పకుండా ఇలా ఉద్యమాలు నిర్వహిస్తూనే ఉంటుంది.